అచింత్య వ్యక్తరూపాయ నిర్గుణాయ గుణాత్మనే సమస్త జగదాధార మూర్తయే బ్రహ్మణే నమః. మన యొక్క భారతదేశ కాలమాన ప్రకారంగా ప్రభవాది షష్ఠి సంవత్సరాలు 60 సంవత్సరాలు తిరిగి తిరిగి మనకి వస్తూ ఉంటాయి. ఎలా అయితే వారాలు 7, 27 నక్షత్రాలు, యోగము, కరణము, అలాగే మాసములు 12 ఎలా ఉన్నాయో అదేవిధంగా 60 సంవత్సరాలు తిరిగి తిరిగి వస్తూ ఉంటాయి. దాన్ని ఉగాదిగా చెబుతూ ఉంటాం మనం. ప్రతి సంవత్సరము కూడా ఏ రోజైతే మనకి యుగం ఆరంభమైనదో ఆ యొక్క రోజుని ఉగాదిగా చేసుకుంటూ వస్తూ ఉంటాము. అలాగే ఈరోజు మన కాలమాన ప్రకారంగా క్రోధినామ సంవత్సర ఉగాది పండుగ, అద్భుతమైనటువంటి ఈ పండుగ మన తెలుగు వారందరికీ కూడా. ఈ యొక్క పండగ రోజున దక్షిణ కైలాసంగా పేరెన్నికగంచినటువంటి ఏకైక క్షేత్రం శ్రీకాళహస్తి క్షేత్రము. ఈ కాళహస్తి క్షేత్రమునందు శ్రీ జ్ఞానప్రసూనాంబా సమేత కాళహస్తీశ్వర స్వామి వారికి చతుష్కాల అభిషేకము, షట్కాల అర్చన జరుగుతాయి. అదేవిధంగా ఉత్సవమూర్తులకి ఉదయం పూట అద్భుతంగా ఏకాదశ ద్రవ్యాలతోటి శాంతి అభిషేకం జరుగుతుంది. సాయంత్రం సమయంలో ఆస్థానం అంటే పంచాంగ శ్రవణం, మనకి తిథి వార నక్షత్ర యోగ కరణాలు, అలాగే సంవత్సరాధిపతి ఇత్యాది రాశి ఫలితాలు, గ్రహణాలు, అలాగే వచ్చేటువంటి వర్ష ప్రభావము, అలాగే వచ్చేటువంటి ప్రతి ఒక్క పుష్కరాలు ఇత్యాది విషయాలన్నీ కూడా తెలియజేసే విషయాన్ని పంచాంగ శ్రవణము అంటాము. ఆ పంచాంగ శ్రవణం కార్యక్రమం ఉంటుంది. ఉగాది పచ్చడి అనేది షడ్సోపేతంగా తయారు చేసి ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా భక్తులకి పంచిపెట్టడం జరుగుతుంది. ఈ దేవాలయంలో యథాప్రకారంగా ప్రతి సంవత్సరము కూడా కవి సమ్మేళనం జరుగుతుంది. ఈ కార్యక్రమాలన్నీ కూడా అద్భుతంగా ఏర్పాటు చేయడం జరిగింది. కావున భక్తులందరూ కూడా ఈ యొక్క క్రోధినామ సంవత్సరంలో జ్ఞానప్రసూనాంబా సమేత కాళహస్తీశ్వర స్వామి వారి యొక్క దయ వల్ల సుఖశాంతులతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో వర్ధిల్లాలని కోరుకుంటూ ఉన్నాము. ఓం నమః శివాయ.